కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అర్జునుడి మాటలు ఇప్పుడు మనకి ఇంకా లోతుగా మన మనస్సులోకి వస్తూ ఉన్నాయి. నాకు విజయం అవసరమేనా? నా మనస్సు ఎందుకు ఇంత గందరగోళంగా ఉంది? ఈ ప్రశ్నలు నిజానికి మన జీవితంలో కూడా మనం ఎన్నోసార్లు ఎదుర్కొంటున్నాం కూడా. ఈరోజు మనం అర్జునుడి యొక్క బాధ, ఆ వెనుక ఉండేటువంటి ఆత్మవేదన మన జీవితంలోకి ఒకసారి అన్వయించుకుందాం. నిన్నటి రోజు మనం చూసాం, అర్జునుడికి భయం అనేటువంటిది తన మనసులో పడిపోవడం ఎలా జరిగింది అనేటువంటిది, అలాగే ఆ శరీరం వణికిపోవడం, ధైర్యం తగ్గిపోవడం, ఇవన్నీ కూడా ఎలా జరిగాయి అనేటువంటిది తెలుసుకున్నాం. ఇప్పుడు ఈరోజు శ్లోకాల్లో అర్జునుడు తన అంతరంగపు బాధని బయట పెడతాడు. ఆయనకు విజయమే ఇప్పుడు నిష్ప్రయోజనంగా కూడా అనిపిస్తోంది. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయ. ఈరోజు 31వ శ్లోకానికి వచ్చేసాం. నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ అనేటువంటి ఈ యొక్క శ్లోకానికి మనం వివరంగా తెలుసుకుందాం. అదేంటంటే, ఈ యుద్ధంలో నా యొక్క స్వజనులను చంపడం ద్వారా నాకు శ్రేయస్సు కనిపించడం లేదు. ఓ కృష్ణ, నాకు విజయం కూడా కావాలి అని అనిపించడం లేదు నా మనసుకి. ఎందుకంటే రాజ్యము సుఖము ఏమో అనేటువంటిది నేను ఆకాంక్షించడం లేదు. అప్పుడు ఇది అనిపిస్తోంది మనకి, ఇది అర్జునుడేనా? ఎప్పుడూ ధైర్యంగా ఉండేటువంటి అర్జునుడు ఈరోజు ఈ విధంగా ఎందుకు అంటున్నాడు ఇలాగా అని ఆశ్చర్యం అనిపిస్తోంది మనకి. ఇదే మన జీవిత సత్యం కూడా. మనం కూడా ఒక సమస్య ఏదైనా ఎదురైనట్లయితే, మనకి మనం అనుకున్నది జరగకపోతే అప్పటి వరకు కోరుకునేటువంటి విజయమే అనవసరంగా అనిపిస్తుంది. మనం ఉదాహరణకి ఉద్యోగం కోసం ఒక సంవత్సరం పాటు పోటీ పరీక్షల కోసం రాసినట్లయితే గెలవకపోతే, ఇంట్లో సమస్యలు వస్తే మనం కూడా అంటాం, ఏమిటి ఈ పోరాటం, నాకు శాంతి ఉంటే చాలు. ఇక్కడ అర్జునుడు కూడా స్థితి ఇప్పుడు ఆ విధంగానే ఉంది. విజయానికంటే శాంతి సమ్మతిని అతడు కోరుకుంటూ ఉన్నాడు. ఇది మన అందరి జీవితాల్లో కూడా ఎదురయ్యేటటువంటి భావోద్వేగం. ఇక శ్రీమద్ భగవద్గీత ప్రథమోధ్యాయ 32వ శ్లోకం. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగా సుఖాని చ అనేటువంటి శ్లోకానికి వివరంగా మనం కానీ ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ రాజ్యము నాకు ఎందుకు కృష్ణ, ఈ భోగాలు, ఈ జీవితమే నాకెందుకు, నేను కోరుకునేటువంటి విజయానికి కారణమైనటువంటి వాళ్ళే నేడు నన్ను ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క యజ్ఞానికి. ఇది చాలా బాధాకరం. విజయానికి కారణమైనటువంటి కుటుంబమే ఎదురు మనకి వస్తే ఎలా? నీవు సరిగ్గా అర్థం చేసుకున్నావు. చాలామంది జీవితంలో ఇదే కోల్పోతూ ఉన్నారు. ఉదాహరణకి ఒక తండ్రి పిల్లల యొక్క భవిష్యత్తు కోసం ధనాన్ని చాలా సంపాదిస్తాడు, కానీ చివరికి కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయి. అలాగే మరొక ఉదాహరణగా ఒక ఉద్యోగి పదోన్నతి కోసం చాలా పరితపిస్తాడు, కానీ ఆరోగ్యం అనేటువంటిది చివరికి చెడిపోతుంది, శాంతి అనేటువంటిది లేకుండా పోతుంది. చివరికి అడుగుతాడు, నాకు ఈ పదవి ఎందుకు, నాకు శాంతి కావాలి అని చెప్పి. ఇక్కడ అర్జునుడి యొక్క లోపలి సంఘర్షణ కూడా అదే. మనకు కూడా తరచూ ఇలాంటి కష్టమైన పరిస్థితుల్ని మనం కూడా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి విజయం కంటే ముందు మనం మన యొక్క ధర్మాన్ని గుర్తుంచుకోవాలి. మన అంతరంగానికి శాంతి కలిగించేది ఏమిటో కూడా తెలుసుకోవాలి. ఇక ఈ యొక్క రెండు శ్లోకాలు మనకు ఒక గొప్ప జీవిత పాఠాన్ని మనకి చెబుతూ ఉన్నాయి. విజయము, సుఖము అనేటువంటివి మన బాహ్య అవసరాలు మాత్రమే. నిజమైనటువంటి సుఖము మన అంతరంగ శాంతిలో ఉంటుంది. అదే దిశగా మనం మన యొక్క ప్రయాణం సాగాలి. ఇక రేపు మనం అర్జునుడు ఇంకా లోతుగా తన యొక్క సంకటాన్ని బయట పెడుతూ చెప్పేటువంటి కొన్ని శ్లోకాలని, అంటే రెండు శ్లోకాలని మనం చూద్దాం. మనల్ని ఆలోచింపజేసేటువంటి భావాలు మనకి రాబోతూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మరవకండి. ఈ ప్రవచనం మీకు కానీ చిత్తశుద్ధి కలిగించినట్లయితే ఈ యొక్క వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క మనసులో నుండి భావాల్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి రోజువారీ భగవద్గీత యొక్క ప్రవచనాల కోసం BK Sharma Consultancy అనేటువంటి యొక్క ఛానల్ని Subscribe చేయండి. రేపటి రోజు మళ్ళా మనం కలుద్దాం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. జై శ్రీకృష్ణ.